హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Mahalakshmi. Welcome back to our channel that is mahalakshmi. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. రోజులానే ఈ రోజు కూడా మరొక న్యాచురల్ వ్లాగ్ అనమాట. ఈ వ్లాగ్ వచ్చేసరికి మనకి నవరాత్రులు స్టార్ట్ అయిపోయాయి కదా, దేవీ నవరాత్రులు జరుగుతున్నాయి కదా. ఇది వచ్చేసరికి ఫస్ట్ డే వ్లాగ్ అనమాట. ఫస్ట్ డే నేను పూజ ఎలా చేసుకున్నాను అనేది ఈ వ్లాగ్లో మీరు చూదురు కానీ. అయితే ఇంక పొద్దున్నే లేచి మనం రెగ్యులర్గా చేసేదే పండగ అనగానే కొంచెం ముగ్గు పెట్టేసుకొని పసుపు కుంకుమ వేసుకుంటాం కదా. ఇంక అట్లానే చిన్నగా ఏదో ముగ్గు పెట్టేశాను. పసుపు కుంకుమ వేసేసుకొని లోపల పనులు అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇక్కడ నుంచి మన వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్లోకి వెళ్ళండి, ఒక 2-3 వీడియోస్ చెక్ చేసి బాగున్నాయి అని అంటే ఒక చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసి కాస్త సపోర్ట్ చేయండి. ఇలాంటి naturalvlogs, daily routine vlogs share చేస్తూ ఉంటాను, ఇలాగే సపోర్ట్ చేయండి. మనం లాంగ్ వీడియోస్, షార్ట్ వీడియోస్ రెండు పోస్ట్ చేస్తున్నాం కాబట్టి రెండింటికి ఒకేలాగా సపోర్ట్ చేస్తారని నేనైతే కోరుకుంటున్నా. మన తులసమ్మ అండి, మీకు అంతకుముందు తులసమ్మ కొత్త మెరుగులు దిద్దుకోబోతుంది అని చెప్పేసి ఒక వీడియో చేశాను పెయింట్ వేయకముందు. ఇది పెయింట్ వేసిన తర్వాత అనమాట. అది కూడా మీతో షేర్ చేశాను. అయితే అమ్మవారికి మనం పెయింట్ ఇంకా వేయలేదనమాట. నా దగ్గర ఉన్న పెయింట్స్ ఏంటంటే పాడైపోయినాయి, అవి సరిగా రావట్లేదు, అందుకని నాకు కుదరట్లేదండి. లేదంటే అమ్మవారిని కూడా పెయింట్ వేసేద్దాము, మంచిగా అలంకరిద్దాము అని చెప్పేసి అనుకున్నాను, కానీ కుదరలేదనమాట. ఎప్పుడైనా కుదిరితే మనం ఈ శ్రావణ మాసంలోనో లేదంటే టైం చూసుకొని ఒకసారి అమ్మవారిని కూడా మంచిగా రెడీ చేసుకుందాం. తులసమ్మని పెట్టాం కదా మొన్న, ఎంత బాగొచ్చిందో అండి, చాలా బాగా వచ్చింది. నేను లాస్ట్ టైం పెట్టింది పూజ చేసే తులసి కాదంట, అందుకని మా ఆయన మళ్ళీ తీసుకొచ్చి పెట్టారు. తులసమ్మని ఏంటంటే మనం ఆడవాళ్ళు పెట్టేదానికంటే మగవాళ్ళ చేత పెట్టిస్తే మంచిదంట, అందుకని చెప్పేసి ఆ తులసమ్మను మా ఆయన చేతే నాటిచ్చానమాట. తులసి కోటలో చాలా బాగా వచ్చింది. ఒక 2-3 డేస్కి అర్థమైపోయింది బాగుంటుంది, అమ్మవారు నిలబడిద్ది అని చెప్పేసి. చక్కగా చికుర్లు వచ్చేసాయి, ఆకులు వచ్చేసాయి, చాలా బాగుందన్నమాట చూడడానికి. ఇంక అందుకని మీతో ఈ మధ్యకాలంలో అసలు షేర్ చేయలేదు కదా మన తులసమ్మని అని చెప్పేసి షేర్ చేశాను. ఇంకొకటి ఏంటంటే నేను అక్కడ కొంచెం ఏదన్నా మంచిగా మేక్ ఓవర్ చేద్దాము అని చెప్పేసి అనుకుంటున్నా. అందుకనే ఆయిల్ క్యాన్లు ఉన్నాయి కదా, వాటిని అందుకే పెట్టాను అక్కడ. అది కూడా కొంచెం ఖర్చుతో కూడుకున్న పని, కొంచెమే అండి, మరి ఎక్కువ హడావిడైతే డబ్బులు ఖర్చు పెట్టేసి నేనేమి చెయ్యను, చిన్న చిన్నగానే చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. కానీ మరి చూడాలి అసలు ఎలా ఉంటుందో చూద్దామని చెప్పేసి జస్ట్ ఆయిల్ డబ్బాలను అటొకటి ఇటొకటి పూలకుండి కూడా కాదు, క్రోటన్ మొక్కలు అంటారు కదా, అవి పెట్టాను. మరి చూడాలి ఏమైందో తెలీదు. ఇంకట్లా మొత్తం లోపల బయటంతా క్లీన్ చేసిన తర్వాత లోపలికైతే వచ్చేసానండి. ఈరోజు అమ్మవారికి ప్రసాదం వచ్చేసరికి kattepongali అంటారు కదా, kattepongali అనమాట. పొయ్యి మీద వేసేసాను, పెసరపప్పు బియ్యం కడిగి పెట్టి పొయ్యి మీద అయితే పెట్టేసి వచ్చేసాను అనమాట. ఇంకా అది ఉడుకుతూ ఉంటుంది, ఈ లోపల చిన్న పనులన్నీ చేసుకోవచ్చు. అంటే పసుపు నీళ్ళు చల్లుకోవడం, మనకి చిన్న చిన్న పనులు ఉంటాయి కదా, ఇంకా చేసుకోవచ్చులే అని చెప్పేసి వచ్చేసాను అనమాట. మనకు పెసరపప్పు చాలా తొందరగా ఉడికిపోద్ది, అంత ఎక్కువ టైం కూడా పట్టదు పలహారం. ఈ లోపల ఇంక నేను కాళ్ళకు పసుపు రాసుకుందామని చెప్పేసి కూర్చున్నానో లేదో అలాగా వచ్చేసింది. అమ్మ నువ్వే రాసుకుంటావా, నాకు రాయివా, నాకు కూడా రాయి అని చెప్పేసి వచ్చింది. మాకు ఇంట్లో ఏదైనా పండగ జరుగుతుంది, పిల్లలు ఇంట్లోనే ఉన్నారు అని అంటే హడావిడంతా సందడంతా మా చైత్రలోనే ఉంటుందండి. రాకాసి మొహంది, ఉన్న చోట ఉండదు, ప్రతిదానికి వంతుకొచ్చేసింది అనమాట. గాజులు నేను విడిగా చేతికి ఒక్కొక్క బ్యాంగిల్ వేసుకుంటా, మీరు వ్లాగ్స్లో చూస్తే మీకు అర్థమైద్ది. కానీ ఎప్పుడైనా ఇలా పండగలు వచ్చాయి, నవరాత్రులు ఉన్నాయి అని అనుకున్నప్పుడు, పూజ ఏమైనా చేయాలి అనుకున్నప్పుడు మాత్రం చేతి నిండా గాజులు వేసుకుంటా. అది చూసి అమ్మ నువ్వు అన్ని గాజులు వేసుకున్నావు కదా నాకు కూడా వెయ్యి అని చెప్పేసి ఆమె దగ్గర ఉన్న గాజులన్నీ వేసేసుకుంది. ఇంకా ఉన్నాయి ఆమెకి చాలా గాజులు, అవి కూడా వేసుకుంటా అంది. మరి ఎడ్డిదానిలాగా ఉంటావే వద్దు, చాలే ఇంతవరకు వేసుకున్నావు కదా సరిపోతేలే అని చెప్పేసి ఉంచా. అవే మీతో చూపిస్తుంది అనమాట. నా గాజులు చూడండి, నేను చాలా గాజులు వేసుకున్నా మమ్మీతో పాటు అని చెప్పేసి చెప్తా ఉంది. ఇంకా చైత్ర నేను ఇద్దరం కాళ్ళకి పసుపు అయితే రాసేసుకున్నాము. రాసుకున్న తర్వాత గాజులు అవి వేసుకున్నాం. మీతో ప్రతిదీ షేర్ చేయాలన్నమాట. అంటే ఆమెకు కూడా అలవాటైపోయింది, నేను ప్రతిదీ వీడియో తీస్తున్నాను, మీతో షేర్ చేస్తున్నాను కదా, అందుకని చెప్పేసి డింగమని వచ్చేస్తుంది కెమెరా ముందుకి. కానీ చిద్వి, మీరు వ్లాగ్స్ చూస్తే చిద్వి చాలా తక్కువ కనపడతా ఉంటాడు, అంటే అంత యాక్టివ్గా ఉండడు. వాడి ఇష్టమైతే బాగానే ఉంటాడు, కానీ లేదు మనం వీడియో తీద్దాం, ఏమైనా మాట్లాడరా, ఏమైనా చెయ్యరా, లేదంటే వాడేదైనా చేసేటప్పుడు వీడియో తీస్తుంటే వాడికి ఇంట్రెస్ట్ ఉంటేనే మనకి యాక్టివ్గా ఉంటాడు, లేదంటే అస్సలు సపోర్ట్ చేయడు. చైత్ర ఎప్పుడు వీడియో తీసినా డింగమని వచ్చేస్తుంది అనమాట. ఇంకట్లా వీడియో అంటే కొంచెం ఇంట్రెస్ట్ ఎక్కువ ఫొటోస్కి వీడియోస్కి ఈమె కొంచెం ఎక్కువ వస్తూ ఉంటుంది. ఇంక అట్లనే వీడియోస్లో కూడా ఎక్కువ కనపడుతూ ఉంటుంది. ఆమె గోల కానీ, ఆమె మాటలు కానీ, ఆమె చేష్టలు కానీ మనకి ఎక్కువ వీడియోస్లో కనపడుతూ ఉంటుంది. ఇంక అట్లా పసుపు రాసుకొని లోపలికి వచ్చాను. ఈ లోపల పెసరపప్పు అదంతా కూడా ఉడికిపోయిందండి. పెసరపప్పు మనకి ఎప్పుడైనా తొందరగా ఉడికింది కాబట్టి ఎక్కువ టైం పట్టలేదు. ఇంకా కట్టె పొంగల్ ఏంటంటే మనం ఈజీగా చేసేసుకోవచ్చు. ఇది నాకు చాలా ఇష్టం అండి. దీనికి ఒక స్టోరీ ఉంది, అది ఈసారి ఎప్పుడైనా షేర్ చేస్తాను. ఇది టైం కాదు, ఇది మనం పూజ వీడియో కాబట్టి షేర్ చేస్తుంది. ఈసారి ఎప్పుడైనా కుదిరితే కట్టె పొంగల్కి ఒక చిన్న స్టోరీ ఉంది, చెప్తా, నాకెట్లా తెలుసు అనేది చెప్తానమాట. ఇంకట్లా పొంగల్ కూడా అయిపోయింది కాబట్టి కట్టె పొంగలి అక్కడ పెట్టేశాను. అమ్మవారికి అలంకరణ చేద్దామని చెప్పి ఫస్ట్ డే కాబట్టి పూజ కొంచెం లేట్ అయిందండి. ఎందుకనంటే ఆల్రెడీ నిన్నటి వ్లాగ్లో నేను చెప్పాను కదా, అంతా క్లీన్ చేసుకుందాం అనుకున్నాం, వర్షం పడింది ఏం అవ్వలేదు అని చెప్పేసి. ఈరోజు మొత్తం క్లీనింగ్ పనులు ఈ రోజే అయిపోయాయి, పిల్లలు ఇంట్లోనే ఉన్నారు, వాళ్ళ పనులు ఉన్నాయి, అన్నీ ఒకటేసారి అయ్యేసరికి పూజ కొంచెం లేటే అయ్యింది. అందులోనూ పీఠం పెట్టుకోవాలి. ఫస్ట్ రోజు ఎప్పుడైనా నాకు కొంచెం ఎక్కువ పని ఉంటుందండి. తర్వాత రోజు ఎందుకనో కొంచెం పర్లేదు, అంటే అన్నీ సెట్ అయిపోయి ఉంటాయి కదా. జస్ట్ మనం ఇల్లు ఏదైనా తుడవాలంటే లేదంటే ఉడవాలంటే ఊడ్చేసుకొని పూజ దగ్గర కూర్చుంటాం కొంచెం మనం ఫ్రెష్ అయిపోయి. కానీ ఫస్ట్ రోజు ఏంటంటే అన్ని పీఠం పెట్టుకోవడం, బ్లౌజ్ పీసులు అవన్నీ చూసుకోవడం, ఇదంతా కొంచెం లేట్ అయ్యింది కాబట్టి ఫస్ట్ రోజు కొంచెం అటు ఇటుగా ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ కొంచెం లేటుగా కూర్చుంటాం అనమాట. ఇంకా పిల్లలు నేను కూర్చొని అలంకరణ చేసేసాము.
నేను దేవి నవరాత్రులు ఎప్పుడు జరిగినా సరే గౌరమ్మని పెట్టుకుంటా. గౌరమ్మని పసుపుతో చేసేసుకొని ఒక తమలపాకులో పెట్టేసి దాన్ని ఒక ప్లేట్లో పెట్టేసుకుంటా అనమాట. ప్లేట్లో పెట్టి ఈ 9 రోజులు నవరాత్రులు ఏవైతే ఉన్నాయో నేను కుంకుమ పూజ చేసుకుంటా. ఇది దగ్గర దగ్గర నాకు ఇది 4వ సంవత్సరం అండి. 3 సంవత్సరాలు కంప్లీట్గా దేవి నవరాత్రులు నేను చేసుకున్నాను. చాలా హ్యాపీగా ఉంది. అంటే నాకే తెలియకుండా ఇది 4వ సంవత్సరం వచ్చేసింది. 3 సంవత్సరాల నుంచి నేను అదే వెనక్కి తిరిగి చూసుకుంటే, అంటే ప్రతి సంవత్సరం చేసుకునేటప్పుడు నాకేం అనిపించదు, ఈ సంవత్సరం చేసుకున్నాను బాగుంది అని చెప్పేసి. కానీ ఇది 4వ సంవత్సరం, అబ్బో ఇన్ని సంవత్సరాల నుంచి చేసుకుంటున్నానా అని చెప్పేసి కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. అయితే ఇప్పుడు దేవి నవరాత్రుల్లో ఎప్పుడైనా నేను ఇట్లా అమ్మవారిని పసుపు గౌరమ్మని చేసేసుకొని దానికి నేను కుంకుమ పూజ చేసుకుంటా పొద్దున సాయంత్రం. పొద్దున పూట ఏమో మామూలుగా లలిత సహస్రనామం పెట్టుకుంటాను. కానీ ఈరోజు ఏంటంటే ఖడ్గమాల పెట్టుకున్నా అనమాట. కొంచెం టైం తక్కువలో అయిపోతుంది కదా, అసలే లేట్ అయింది అని చెప్పేసి. సాయంత్రం ఏమో అష్టోత్తరం చదువుకుంటాను. ఇంక అట్లా పొద్దున్న ఒకలాగా సాయంత్రం ఒకలాగా ఖడ్గమాల అష్టోత్తరం ఇవి చూసుకొని ఆ టైంకి వీలుని బట్టి ఏది అనిపిస్తే ఇంకా అలా చేస్తూ ఉంటానన్నమాట. ఈరోజు మాత్రం ఖడ్గమాల చదువుకున్నాము. అయితే ప్రసాదం కూడా అమ్మవారికి పెట్టేశానండి. ఇంకట్లా కుంకుమ పూజ చేద్దాము అని చెప్పేసి అందరము అయితే కూర్చున్నాము.
మామూలుగా
మామూలుగా పూజ దగ్గర ఎప్పుడు కూర్చున్నా సరే నేను పిల్లలు చిన్న చిన్నవి అంటే వినాయకుడితో మనం మొదలు పెడతాం కాబట్టి ఏ పూజ చేసినా ఆయన స్మరించుకుంటూ ఏదో ఒక చిన్న చిన్న శ్లోకాలు ఏవో ఉంటాయి కదా, అవి నేర్చుకొని నేను చిద్వికి నేర్పించాను. మేమిద్దరం చెప్తుంటే స్లోగా చైత్ర కూడా అలవాటైందనమాట. అంటే మధ్య మధ్యలో తప్పులు ఉంటాయి, ఆమెకి ఇంకా అంత కరెక్ట్గా రాకపోయినా మాతో పాటు చెప్పడానికి ట్రై చేసిద్ది ఏవి కొన్ని. కానీ కొన్ని ఏంటంటే అస్సలు తెలియదు వాటినేంది, కానీ మాతో పాటు చెప్పాలని ట్రై చేస్తుంది అనమాట. నాకు నవ్వు వస్తూ ఉంటుంది, రాకపోయినా శృతిలో కలిపేసిద్ది అనమాట. పక్కనే నేను వింటా ఉంటావు, పక్కన నేను చెప్తా ఉంటే ఆమె పదాలు ఉండవు, అక్షరాలు ఉండవు, ఏమీ ఉండవు, డాడాడాడా అన్నట్టు ఉంటుంది. నాకైతే నవ్వు వస్తూ ఉంటుంది. మళ్ళీ అమ్మవారి దగ్గర కూర్చున్నాం అట్లా నవ్వకూడదని చెప్పేసి మళ్ళీ చెంపలు ఇలా అనేసుకొని మళ్ళీ దండం పెట్టేసుకొని మళ్ళీ పూజ అయితే చేస్తూ ఉంటాను. ఆమెకే తెలియకుండా మమ్మల్ని బాగా నవ్విస్తూ ఉంటుంది అనమాట. వచ్చి రాకుండా ఏదో శృతిలో కలిపేస్తూ ఉంటుంది మంత్రాలన్నీ కూడా. ఇంకట్లా మాకు వచ్చినవి శ్లోకాలు ఏవో చదివేసుకొని కుంకుమ పూజ అయితే స్టార్ట్ చేసేసామండి, చేస్తూ ఉన్నాము. అమ్మవారికి ధూపం కూడా వేసుకున్నాం అనమాట. మనకి ధూప్ కప్స్ ఉంటాయి కదా, ఆ కప్స్ తీసేసుకొని వాటిలో సాంబ్రాణి, గుగ్గిలమని ఇంకా ఏవో ఒక 3-4 రకాలు ఉంటాయండి. వాటన్నింటిని విడివిడిగా తీసుకొచ్చేసి మొత్తం మనకి గడ్డలాగా ఉంటుంది కదా, మొత్తం పగలగొట్టేసి ఒక బాక్స్లో పెట్టేసుకుంటాం అనమాట. మా ఆయన అలా అంటే చెప్తారు కదా షాప్స్లో ఏది బాగుంటుంది అని అడిగితే ఈ ఒక 3-4 రకాలు ఇస్తారండి, వాటి పేర్లు ఏమో నాకు తెలీదు. వాటి మొత్తాన్ని కూడా మనకి ఇట్లా స్మాష్ చేసేస్తే పౌడర్ వచ్చేసింది. ఆ పౌడర్ని డబ్బాలో వేసేసుకొని రోజు ఇంట్లో దూపం వేసేటప్పుడు వాడుకుంటూ ఉంటాం అనమాట. ఇంకా అట్లా దూపం కూడా వేసేసిన తర్వాత కుంకుమ పూజ చేసిన తర్వాత ఇక్కడ కొబ్బరికాయ అయితే కొట్టేస్తున్నామండి. ఈ లోపల చేతిలో దండాలు చూడండి, నేను చూడలేదు ఆమె అట్లా దండం పెడుతుంది అని చెప్పేసి బోర్లా పడుకొని నేను ఒక్కసారిగా చూసి భక్తి ఎక్కువైపోయిందని చెప్పేసి నవ్వుకున్నాను అనమాట. అదే అండి, చిన్న చిన్న వాటికే కొంచెం చైత్ర చేసే పనులకు నవ్వు వస్తూ ఉంటుంది, కానీ పూజలో నవ్వకూడదు అని చెప్పేసి ఇంక అట్లా కూర్చొని ఉంటానన్నమాట. మొన్న దసరా ముందు మనం అమ్మవారిని దర్శనం చేసుకొని వచ్చాం కదా, చాలా హ్యాపీగా ఉంది. అప్పటి నుంచి ఎందుకనో మా ఆయన కొంచెం పాజిటివ్గా ఉన్నారనమాట అమ్మవారి విషయంలో, లేదు చేసుకోవాల్సిందే అని చెప్పేసి అన్నారు. నేను కొంచెం అటు ఇటుగా ఉన్నాను, ఆల్రెడీ చెప్పాను కదా. ఈవెన్ ఇప్పుడు నా వాయిస్ మీరు విన్నా కూడా మీకు అర్థమైద్ది, రోజు వచ్చేలాగా వాయిస్ లేదు, కొంచెం చేంజ్ అయ్యిందనమాట. నేను మామూలుగా ఇప్పుడు ఏదైనా కొంచెం వాయిస్ బాగాలేదు ఎందుకులే గోల గోలగా ఉంటుంది అని అనుకుంటే వినే వాళ్ళకి ఆ రోజు వీడియో ఆపేసి కొంచెం వాయిస్ సెట్ అయిన తర్వాత వీడియో నేను పెట్టేస్తూ ఉంటాను. కానీ ఏంటంటే ఇప్పుడు నవరాత్రులు కాబట్టి 9 రోజులు పూజ చేసుకుంటాం కాబట్టి ఆ నెక్స్ట్ డేనే పోస్ట్ చేస్తే బాగుంటుంది, మరీ లేట్ అయినా బాగుండదు అని చెప్పేసి వాయిస్ కొంచెం అటు ఇటు ఉన్నా కూడా మీతో షేర్ చేయాలి అని చెప్పేసి వాయిస్ ఓవర్ ఇచ్చేస్తున్నాను. మీకు ఏదైనా కొంచెం డిస్టర్బెన్స్ అనిపిస్తే, ఏంటి గోల అనిపిస్తే కొంచెం చూసి చూడనట్టు విని విన్నట్టు వదిలేయండి అబ్బా. కొంచెం వాయిస్ బాగాలేదు, అదే కొంచెం జలుబు చేసింది, గొంగురు గొంతు వచ్చేసింది అనమాట. కొంచెం నైట్ నుంచి కొంచెం లవంగం ఉంటుంది కదా, లవంగం అది బొగ్గను పెట్టేసుకొని సాధ్యమైనంత వరకు వాయిస్ని కొంచెం మంచిగా చేసుకోవడానికి చూశాను, కానీ వాయిస్ అస్సలు రావట్లేదు. కొంచెం పర్లేదండి, నిన్నకంటే కొంచెం పర్లేదు కాబట్టి ఎట్లా ఒకట వాయిస్ అయితే తెచ్చేసుకొని వాయిస్ ఓవర్ ఇస్తున్నా అనమాట. ఇంకా పూజ అంతా అయిపోయింది. హారతి ఇచ్చేసిన తర్వాత తలుపేసి కొంతసేపు బయట ఉంటాం కదా మనం, అమ్మవారు వచ్చి మనం పెట్టిన నైవేద్యాన్ని తింటది అనేది ఒక చిన్న నమ్మకం అనమాట. ఇంకా అట్లా తలుపులేసి అందరం బయటకు వెళ్ళేసి లోపలికి వచ్చిన తర్వాత ఇంకా పొద్దుటి నుంచి నేను మా ఆయన టిఫిన్ అయితే ఏం చేయలేదండి. పిల్లలు దోశలు తినేసారులేండి, ఇప్పుడు పూజ లేట్ అయింది కదా అని చెప్పేసి పిల్లల్ని అలాగే పెట్టలేం కదా. ఇంకా వాళ్ళైతే దోశలు తినేశారు, మేము మాత్రం ఇంకా పూజ పనులు ఈ హడావిడిలో ఏమీ తినలేదనమాట. అందుకని అమ్మవారికి నైవేద్యంగా పెట్టిన ప్రసాదం ఉంటే అది తీసుకొని తలా కొంచెం తినేసాము. చాలా బాగుందండి అసలు, నాకు ఇష్టం ఇది. ఎలా చైత్రాని కడుపుతో ఉన్నప్పుడు ఒకసారి తిన్నాను, అట్లా నాకు అలవాటు అయిపోయింది అనమాట. చాలా బాగుంటుంది, చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా మంచిది. ఎప్పుడైనా ఒక్కసారి ఏంటంటే మనం అంటే అమ్మవారి ప్రసాదం కిందనే కాదు విడిగా అయినా మనం కావాలంటే చేసుకుని తినొచ్చు. నెయ్యి ఎక్కువ వేస్తే, ఎంత ఎక్కువ నెయ్యి వేస్తే అంత టేస్ట్ బాగుంటుంది. నేనైతే అంత ఎక్కువ నెయ్యి ఏమీ వేయలేదులే, కానీ నెయ్యి అయిపోయిందండి, చెయ్యాలి చాలా రోజుల నుంచి అనుకుంటున్నా, మేగడ ఉంది చెయ్యాలి, అంతే పోతుంది. అది చూస్తున్నారు కదండి ఎలా ఉందంటే నా పని, క్షణం తీరిక లేదు, దమ్మిడి ఆదాయం లేదు అన్నట్టుంది. ఏం చేస్తున్నానో నాకు తెలియదు. 24 గంటలు గడిచిపోతున్నాయి. అది షార్ట్ వీడియోస్ అని, లెంత్ వీడియోస్ అని, ఇన్స్టాలో టిప్స్ అని, నాకు మళ్ళీ శారీ కలెక్షన్ ఒకటి, లేటెస్ట్ కలెక్షన్స్ ఏమున్నాయి ఏంటని వాటి గురించి చూసుకుంటా, మళ్ళీ వాటి గురించి పోస్ట్ చేసుకుంటా, వాటిని ప్రమోట్ చేసుకుంటా, నాకైతే సరిపోతుంది అనమాట. అసలు కుదరట్లేదు, తెలియకుండానే రోజైతే గడిచిపోతుంది. వీలు చూసుకొని నెయ్యి కూడా ప్రిపేర్ చేయాలి. అయితే ఇంకా కుదరట్లేదు కదా అని చెప్పేసి అట్లా పోస్ట్ పోన్ చేస్తూ ఉన్నాను. ఇంకా తినేసిన తర్వాత మధ్యాహ్నం లంచ్లోకి గోంగూర పులుసు కూర అంటారు కదా, టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ వేసేసి మనము పులుసు కూరలాగా చేస్తాము. చాలా బాగుంటుంది. నేను చాలాసార్లు మీతో షేర్ చేశాను. అంటే ఓల్డ్ వీడియోస్లో ఉందిలేండి, మేబీ ఇప్పుడు కొత్తగా వచ్చే వాళ్ళు చూడకపోవచ్చు, అందుకని చెప్పేసి షేర్ చేస్తున్నాను అనమాట. గోంగూర తీసుకొచ్చి కూడా దగ్గర దగ్గర 1 వీక్ అయిపోతుందండి. కవర్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టడానికి ఆ మాత్రం అన్నా ఉంది, లేదంటే పాడైపోయేదనమాట. గోంగూర నీట్గా కడిగేసి దాంట్లో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు అన్నీ వేసి ఉప్పు, కారం, పసుపు, జీలకర్ర, కొద్దిగా ఆయిల్, ఒక గ్లాసున్నర వాటర్ పోసేసి స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలి. ఉడికించిన తర్వాత మనం తాలింపు పెట్టేసుకోవడమే. చాలా బాగుంటుందండి ఇది కూడా. ఇంకా అంతలో చైత్ర వచ్చింది. ఇందాక ప్యాంట్ వేసుకొని ఉంది కదా అంటే ప్యాంట్ తీసేసిందండి ఆమెకి. అంటే అది లైట్ కలర్ కదా, అంత పసుపు పూసేసింది. ఏందమ్మా ఆ పసుపు అలా పూసావంటే ఆ ప్యాంట్ తీసి పక్కన పడేసింది అనమాట. ఇంక అట్లా వంట చేస్తుంటే వచ్చి ఎప్పుడైతే మా ఆకలేస్తుంది అని అంటే తినేదానికన్నా చెల్లదు, తినదు ఏం లేదు, మాటలు అయితే చెప్తా ఉంటుంది అనమాట. అన్నం అడిగిందా, ఆ వంట అయ్యే టైంకి పడుకొని నిద్రపోయింది. ఎప్పుడు సాయంత్రం 4:30కి 5కి తినింది. ఆత్రం అండి, అంటే నన్ను ఏదో ఒకటి అడగాలి, విసిగించాలి అని చెప్పేసి చూస్తూ ఉంటుంది. అప్పుడే కదా మేము kattepongali తిన్నాము కానీ కావాలని అడుగుతూ ఉంటుంది అనమాట. ఇంకట్లా స్టవ్ మీద కూర అయితే వేసేసానండి, అది ఉడుకుతూ ఉంది. అన్నం ఏంటంటే తినే టైంకి వండొచ్చులే, ఇప్పటి నుంచే ఎందుకు అని చెప్పేసి అనుకున్నాను. మళ్ళీ పిల్లలు హడావిడి పెట్టేసరికి ఏమో ఏ టైంలో ఏం అడుగుతారో తెలియదు, ఎందుకైనా మంచిది కడిగి పెట్టేస్తే ఎప్పుడు ఆకలి అయితే ఎప్పుడు తింటానన్నప్పుడు పెట్టొచ్చు కదా అని చెప్పేసి తర్వాత అన్నం కూడా పొయ్యి మీద వేసేసాను అనమాట. ఇంకా మిషన్లో వేసిన బట్టలు ఉంటే అవి కూడా ఆరేద్దామని చెప్పేసి వచ్చాను. ఏ రోజైనా ఇవి మాత్రం ఇంట్లో పనులు, ఈ అంట్లు తోమటం, బట్టలు ఉతకడం, క్లీనింగ్ పనులు ఇవన్నీ రోజు ఉండేవే. పండగ రోజులైనా సరే, ఇంకోటి ఇంకోటి ఏది ఉన్నా సరే ఇంట్లో డైలీ రొటీన్ వ్లాగ్స్ అంటే ఈ వ్లాగ్స్లో మనం వీటిని షేర్ చేయకుండా ఉండలేము. అందుకని చెప్పేసి ఇంకా అదే కదండి, ఇప్పుడు డైలీ రొటీన్ వ్లాగ్స్ అంటే మనం లేచినప్పటి నుంచి పడుకునే వరకు ఏం పనులు చేస్తాం, మన లైఫ్ స్టైల్ ఎలా ఉంది, ఇవే కాబట్టి షేర్ చేస్తూ ఉంటాం. అందుకని నేను ఇవే రెగ్యులర్గా చూపిస్తూ ఉంటాను. నాకు తెలిసి బోర్ ఏం కొట్టదండి, ఒకేలాగా ఏమి షూట్ చెయ్యం కదా. ఇప్పుడు ఒకరోజు అంట్లు తోమడం ఉందంటే దాన్ని ఒకటేలాగా ఏం చెప్పం కదా. సరే చూయించేది మీకు అలా ఉన్నా సరే కొంచెం మాట్లాడేదో, లేదంటే మా మైండ్లో ఏముందో మీతో ఏమైనా షేర్ చేసుకోవాలంటే షేర్ చేసుకోవడం, ఆ టాపిక్ అదంతా ఏదో ఒకటి మాకు ఆ టైంకి ఆ రోజు మా మైండ్ సెట్ ఎలా ఉంది అనేది దాని గురించి మాట్లాడుతూ మీతో షేర్ చేసుకుంటూ ఉంటాం. కాబట్టి మాకు రెగ్యులర్గా డైలీ రొటీన్ బ్లాగ్స్ చేస్తున్నా కూడా మీరిచ్చే సపోర్ట్కి మాకు ఎప్పుడు చెయ్యొద్దు, రోజు ఇదే చెయ్యాలా అని అయితే ఏమీ అనిపించదు అనమాట. డైలీ రొటీన్ బ్లాగ్స్ అంటే ఇలానే కదా ఉంటాయి. సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి అయితే thanks అండి. మీ కామెంట్స్ చూసినప్పుడు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతానన్నమాట.
కష్టపడుతున్నందుకు ఎవరో ఒక్కళ్ళు పాజిటివ్గా రెస్పాండ్ అయినా సరే కొంచెం మంచిగా అనిపిస్తుంది అనమాట. ఎక్కడో ఎందుకులే ఇంకా అని అనిపించినా సరే, అంటే మనకి ఏమీ రావట్లేదు కదా ఎందుకులే అని అనిపించినా మీరు పెట్టే కామెంట్స్కి ఇంకో మాకు నెక్స్ట్ డే మార్నింగ్ లేచి లేదు ఈరోజు వీడియో షూట్ చేయాలి, ఈరోజు మీతో వీడియో షేర్ చేయాలి అని అనిపిస్తూ ఉంటుంది. అంత మోటివేట్ చేసి అంత సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ thank you so much అండి. ఇంకా వంట అయితే కంప్లీట్ అయిపోయింది. చెప్పాను కదా చైత్ర నిద్రపోయింది అని చెప్పేసి చిద్వీకి ఒక్కడికే పెట్టానమాట, వాడు తినేశాడు. వాడితో పాటు నేను మా ఆయన కూడా అదే టైంకి ఇంక మా ఆయన కూడా లంచ్కి ఇంటికి వచ్చారనమాట. మా ఆయన కూడా వచ్చిన తర్వాత మేము కూడా తినేసాం అనమాట. దసరా నవరాత్రులు ఫస్ట్ రోజు అయితే ఇలా కంప్లీట్ అయ్యిందండి. ఈ అమ్మవారి ఆశీస్సులు మనందరి మీద ఉండాలి, అందరం హెల్తీగా హ్యాపీగా ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇలానే ఎలాంటి ఆటంకం లేకుండా దేవీ నవరాత్రులు చేసుకోవాలని మీరందరూ నన్నైతే బ్లెస్ చేయండి అబ్బా. మీ అమ్మవారి ఆశీస్సులతో పాటు మీ ఆశీస్సులు కూడా నాకు కావాలి. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి. మరొక న్యాచురల్ వీడియోతో మళ్ళీ కలుస్తా. బాయ్.